నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chennapatnam Pattu Cheerala Angadi స్టోర్కి వచ్చానండి. చక్కగా చీరలు ఎంత బాగున్నాయో, మంచి బడ్జెట్లో ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఒక 2000 నుంచి బాగుంటాయి, 500 రూపాయల నుంచి బాగుంటాయి, పట్టు బాగుంటాయి, చాలా బాగుంటాయి. కొంతమంది ఏమంటారంటే, అబ్బా ఏమున్నాయి అక్కడికి వెళ్తే నాకేం కనిపించలేదు అన్నారు. కానీ ఒకటి మాత్రం నేను చెప్తానండి, ఏదైనా ఒక స్టోర్కి వచ్చినప్పుడు ఓపికగా చూడాలి. ఇప్పుడు ఆ స్టోర్ చూడండి, ఈ మూల చమ్మలకి ఎన్ని శారీస్ ఉన్నాయి, మొత్తం కౌంట్ చేస్తే ఆల్మోస్ట్ ఒక 2-3 వేల చీరలు పైనే ఉంటాయండి స్టోర్లో. మీకు ఏ బడ్జెట్ అనుకుంటున్నారు, ఎలాంటి చీర కావాలి అనేది మీరు చెప్తే చక్కగా వాళ్ళు చూపిస్తారు. ఏం పవన్, ఎలా ఉన్నావు, ఏంటి మాకు ఈరోజు వీడియో
బాగున్నా మేడం. వీడియో ఇవాళంతా కూడా హ్యాండ్లూము ప్లస్ ఏంటంటే 10 బిలోలో RAW మాంగో శారీస్.
10 బిలోలో RAW మాంగో ఇస్తావా? చాలా మంచి ధరకు వస్తున్నాయండి. 10 బిలోలో మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ RAW మాంగో వస్తుంది. సో అయితే ఇవి చూడాల్సిందే. ఓకే, నెక్స్ట్ హ్యాండ్లూమ్ ఎంత నుంచి ఉన్నాయంటావు?
హ్యాండ్లూమ్ మనకి ఏంటంటే ఇవన్నీ కూడా ప్యూర్ వెంకటగిరి సీకో అండి. ఇవన్నీ కూడా మనకి 50%, 40% ఫ్లాట్ డిస్కౌంట్ వస్తుందన్నమాట. డిస్కౌంట్ అంటే మీరు డ్యామేజెస్ కానీ వీవింగ్ మిస్టేక్స్ కానీ అని ఏమన్నా అనుకుంటారేమో, ఏమి కదా, అంతా కొత్త స్టాకు.
కొత్త స్టాక్ మీదే
మ్యారేజ్ సీజన్ కోసం మనం ప్రమోషన్ కోసం ఇస్తున్నాం అన్నమాట. ఇవన్నీ కూడా
ప్రమోషన్ కోసం, కేవలం ప్రమోషన్ కోసం హ్యాండ్లూమ్ శారీస్ అండి. న్యూ స్టాక్ మీద మనకి ఇంచుమించు 40% వరకు డిస్కౌంట్ ఉంది.
40 + 50 రెండు ఉంటాయండి, రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి అంటే చాలా బాగా తగ్గుతాయి కదా మరి. చక్కగా సమ్మర్లో హాయిగా మనం కట్టుకోవడానికి ఇదైతే ఎంత బాగుందో శారీ. మరి నాకు కూడా బాగా నచ్చేసిందండి కలర్. ఇది ఎంత ఉంది చూద్దాం. అబ్బా పక్కన పెట్టుకుంటా అయితే చాలా బాగుందండి. 3995లో హ్యాండ్లూమ్ శారీ, కుప్పడం చీర ఎంత బాగుందో అసలు, బ్యూటిఫుల్ శారీ. మరి చూసేద్దామండి, అయితే వీడియో చూసేద్దాం. మీకు ఏదైనా నచ్చేస్తే వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చు. 10,000 బిలోలో RAW మాంగో పట్టు అంటే అసలు చాలా బాగుంటాయి. ఇంకంతే కదా.
ఇవేనండి ఇవాళ మనకి స్పెషల్ కూడా.
ఆహా, అయితే ఇంకేమండి, వీడియోని స్కిప్ చేయకండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. హ్యాండ్లూమ్ కుప్పడం శారీస్ అండి, చాలా బాగున్నాయి. కుప్పడమా ఇది, ఏంటిది?
ఇది మనకి వెంకటగిరి సీకో వస్తుందండి.
వెంకటగిరి సీకో వస్తుంది. అంటే ఆల్మోస్ట్ కుప్పడం అదే
అదే స్టైల్లో ఉంటుంది, కానీ ఏంటంటే మనకి ఫ్యాబ్రిక్ చూస్తే మీకు ఐడియా వస్తుంది అది.
తెలిసిపోతుంది కదా. చాలా బాగుంది.
ఇదిగోండి,
మీరు ఇచ్చే కదా ఫ్యాబ్రిక్ తెలుస్తుంది, ప్యూర్ ఉంది.
మెటీరియల్ కూడా ప్యూర్ వస్తుంది మేడం. ఇది
ప్లస్ నేను ఇది ఎందుకు తీయమన్నానంటే ఇది చూడండి, 7995 ఉంటే వీళ్ళు ఇచ్చే ధర మనకి 3995, అంటే ఆల్మోస్ట్ 5 రూపాయలు తక్కువ, 4,000 3995 అంటే వర్త్ అండి.
995
చాలా బాగుంది. బ్లౌజ్ మన కాంట్రాస్ట్ వస్తుందా?
కాంట్రాస్ట్ వస్తుంది మేడం. ఇది
ఇంకా పెళ్ళిళ్ళు వాళ్ళు కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు అండి.
కాంబినేషన్స్ కూడా కొత్త కాంబినేషన్స్ అండి అన్నీ, ఇవన్నీ కూడా.
చాలా బాగుంది. మిగతా కలర్స్ ఒక్కొక్కటి ధర కూడా ఒక్కసారి వీలైతే చూస్తూ ఉండు, లేకపోతే నేను నచ్చిందేనే అడుగుతాను.
సరే మేడం.
నేను చూసి చెప్పేస్తూ ఉంటాను, నువ్వు శారీస్ వేసేసుకో. బా ఇది ఎంత బాగుందండి, బిగ్ బార్డర్ వచ్చింది, మంచి green colour, gap border style వచ్చింది. ఈ చీర కూడా మీకు 3995 రూపాయలు అండి. కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు.
చాలా బాగున్నాయి శారీస్.
ఇది మనం ఇందాక చూసాం, అందులోనే వేరే కాంబినేషన్.
బా, ఇది ఇంకా బాగుంది. ఎంత బాగున్నాయి శారీస్ అసలు.
ఇవన్నీ కూడా మీకు ఏంటంటే మంచి రీజనబుల్ ప్రైసెస్ అండి.
మంచి రీజనబుల్గా వస్తున్నాయండి.
మళ్ళీ కూడా చెప్తున్నా ఏంటంటే ఇవన్నీ కూడా వీవింగ్ మిస్టేక్స్ అట్లా అనుకుంటారేమో, వచ్చి చెక్ చేసి తీసుకోవచ్చు. దేనికంటే ఇవన్నీ కూడా మేము ప్రమోషన్ కోసం డైరెక్ట్ 50% డిస్కౌంట్ ఇస్తుంది ఇది కస్టమర్స్ కోసం.
అంటే కస్టమర్స్ అందరికీ కూడా మొన్న 50% బాగా ఎంకరేజ్ చేశారేమో కదా.
అవునండి.
ఇది కొత్త స్టాక్ మీద వీళ్ళు ఇస్తున్న ధర అండి. ఆల్మోస్ట్ 50% వస్తుంది. అంటే 3995 అంటే నాకు కూడా ఇప్పుడు మా మేనల్లుడు పెళ్ళికి కావాలి కాబట్టి మా మరదలు కోటి నా కోటి సెలెక్ట్ చేసేసుకుంటాం. చాలా బాగుంది శారీ అయితే, బ్యూటిఫుల్గా ఉందండి. నెక్స్ట్ కొత్త స్టాక్ మీద ఈ మాత్రం ధర తగ్గుతుందంటే చాలా బాగుందండి నిజంగా. ప్రతి ధర అంతే, ఇదే రేంజ్కి వస్తుంది మీకు. అసలు 4000 దాటి కూడా లేవు. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. చాలా బాగున్నాయి శారీస్.
దాంట్లో మనకి మళ్ళీ వేరే కాంబినేషన్
బాబా బాబా బ్యూటిఫుల్ శారీస్, పెళ్ళిళ్ళకి భలే ఉంటాయండి. చాలా బాగున్నాయి కలర్స్. ఈ గ్రీన్ కూడా చాలా బాగుంది. ఇది రేట్ చూడు, ఇది మా మరదలకి ఇష్టం, పక్కన పెట్టుకుంటా కలర్. ఇది అంతే, ఈ కలర్ కొంచెం పక్కన పెట్టండి, చాలా బాగుంది. బిగ్ బార్డర్ వచ్చింది. మనం ఏదైనా ఒక టైంలో కట్టుకుంటే చాలా బాగుంటుందండి.
బార్డర్ కూడా ఏంటంటే మనకి బుట్ట నెమలి బుట్ట
అంటే పెళ్ళిళ్ళ టైంలో అసలు చాలా తక్కువ ధరకు వస్తున్నాయి, చాలా బాగున్నాయి అసలు. కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇది పక్కన పెట్టాము, మళ్ళీ కలిసిపోతుంది. నెక్స్ట్ శారీస్. బా ఎల్లో ఎంత బాగుంది అసలు శారీ, చాలా బాగున్నాయి. మనకి హాఫ్ ధరలో వస్తున్నాయండి. మామూలుగా అయితే 8000 దాకా ఉన్నాయి ఇవి. మనకు వచ్చే ధర 3995. ప్రస్తుతం ఉన్న పోటీలో వాళ్ళు వాళ్ళ కస్టమర్స్కి ఏంటంటే మంచిగా ఇవ్వాలనుకుంటున్నారు. ఇలా ఉంటేనే నాకు షాప్స్ వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారండి. ఇలా ఒక మంచిది ఇవ్వాలి అని అనుకుంటేనే చెప్తారు వాళ్ళు. ఇవాళ ఏమి ఇస్తున్నావు అన్న చెప్పలే కానీ నాకు పవన్ ఫోన్ చేసి మేడం మీరు మంచి శారీస్ ఉన్నాయి రండి అన్నాడు. కానీ ఇవి మనకి హ్యాండ్లూమ్లో చక్కగా హాఫ్ ధర అంటే బా సూపర్ శారీ.
మంచి ప్రైస్లో మీకు ఇది ఒక ఓపెన్ బార్డర్లో
నేను కూడా ఈ మధ్యకాలంలో ఇలా వస్తుంటే వదలట్లేదు తెలుసా, హాయిగా ఉంటున్నాయి. షూటింగ్స్ బాగా కట్టుకోవచ్చు
వేరింగ్ మనకి చాలా ఈజీగా ఉంటుంది మేడం. ఇది
కదా, చాలా బాగుంది ఇది. బార్డర్ మనకి మరీ జరీ బార్డర్లా కాకుండా ఇది కూడా అదే ధర అండి. వారిని ఎన్ని చీరలను పక్కన పెట్టుకుంటాం, ఎంత బాగున్నాయో. నెక్స్ట్ పోచంపల్లి బార్డర్.
సేమ్ అందులోనే ఇది పోచంపల్లి ప్రింట్ వస్తుంది,
మామూలుగా కూడా మనకి ఈ ధరకి రావు ఎక్కడ మీరు ట్రై చేసినా కూడా. చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ శారీస్ అండి. బా చాలా చాలా బాగుంది కదా. కంచి బార్డర్, అసలు డార్క్ గ్రీన్, మంచి పింక్, సూపర్ శారీ అండి.
డార్క్
ఇంకా మాటలు లేవు, అంత బాగుంది. ఇది కూడా ధర ఇది కొంచెం పెరుగుతుంది, ఎందుకంటే ఇది ఇంకా మనకి హ్యాండ్లూమ్లో ఇంకా బెస్ట్ క్వాలిటీ.
కొంచెం క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ వస్తుంది. దాంట్లోనే కంచి బార్డర్
బార్డర్ కంచి బార్డర్ కదా, చాలా బాగుంది ఈ శారీ. ఇది 9895 ఉంటే ప్రస్తుతం మనకి హోల్సేల్ ధరలో 6925కి వచ్చేస్తుందండి.
వావ్, బ్యూటిఫుల్, మంచి border
Regular combination and evergreen combination ఇది.
కదా, చాలా బాగుంది శారీ, చాలా బాగున్నాయండి, మంచి ధరలో ఇస్తున్నారు.
మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారండి ఇది.
ఇది మళ్ళీ 3990. ఇది పెట్టు పక్కన. ఈ గ్రీన్ బాగుంది, చాలా బాగుంది. పెళ్ళికి కావాలి, తిట్టుకోకండి నన్ను, మీకు ఇంకా శారీస్ ఉన్నాయి.
ఇందాక మనం ఇక్కడ బార్డర్ చూసాం మేడం, అందులోనే కొంచెం డిఫరెంట్గా వచ్చింది బార్డర్ ఇది.
ఇది కూడా బాగుంది. చక్కగా చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి ఎంత బాగున్నాయండి, బాగా రీజనబుల్గా వస్తున్నాయి. 3995. అలాగే పెళ్ళిళ్ళలో ఇప్పుడు మనం చాలా దగ్గర బంధువులకి గిఫ్టింగ్ పర్పస్గా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. అసలు సరదాగా ఒకటి కొనుక్కోవచ్చు అండి, అలా ఫంక్షన్స్ కట్టుకెళ్ళేలాగా. బా చాలా బాగుంది, నెమలి బార్డర్ తోటి వచ్చి. ఇది కూడా అదే ధర. అమ్మ నేనైనా 2-3 కొనేసుకుంటాను పవన్.
తీసుకోండి మేడం, ఇంకా తెప్పిద్దాం మనం.
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి శారీస్. ఆర్ని ఆరెంజ్కి మంచి బ్లాక్, బ్యూటిఫుల్ శారీ అండి, అసలు మాటలు లేవు, అంతా బాగుంది శారీ.
పళ్ళు కూడా ఫుల్ డీటెయిలింగ్ ఉంటుంది.
చాలా చాలా బాగుంది. మీరు ఏం చేయాలంటే వీక్లో ఒక రోజో, లేకపోతే వీక్ కాదు మంత్లో ఒక రోజో నాకు చెప్పారనుకో ఇలాంటి ఆఫర్స్ అని, మనం జనం ఇంకో చోట కొనుక్కోకుండా రెడీగా ఉంటారు పాపం.
ఓకే,
మరి తీరా నేను మొన్న కొనేసాను, ఇప్పుడు మీరేమో తక్కువ ధర చూపిస్తున్నారు, మరి నేను ఇలా నాకు ఎలా కొనుక్కోవాలో తెలియట్లేదు.
మీరు నెక్స్ట్ వీక్ వచ్చేసరికి వీక్లో అదే మంత్లీ ఒక డే అడిగారు కదా, అది పెడదాం అలాగా.
మనం ఒక్కసారి మరి ఓనర్ తోటి మనం మాట్లాడమని నేను మాట్లాడతాను. మనం చక్కగా మంత్కి ఒక్కసారి మీరు ఏమైనా ఇలా హ్యాండ్లూమ్ మాకు ఇలా తక్కువ ధర పడుతున్నాయి ఇస్తామని అనుకున్నప్పుడు ఏమండి కరెక్టే కదా, ఆ మూడో బుధవారమా, రెండో బుధవారమా, లేకపోతే రెండో శనివారమా, ఇట్లా ఏదైనా అనుకుని మీరు ఒకటి చెప్తే నేను ఆ రోజు ఖచ్చితంగా రీల్ వీడియోను రిలీజ్ చేస్తాను. దానికోసం వెయిట్ చేయగలుగుతారు జనం. అది అదండి, నేను కూడా ఒకసారి మాట్లాడతాను.
ఓకే మేడం.
చాలా బాగుందండి. నేను కూడా నిజంగా అలా మాట్లాడి నెలకు ఒకసారి మనకు ఒక మంచి డేట్ చెప్తే ఆ రోజుకు మేము వెయిట్ చేస్తాం హాయిగా, నేను మా సబ్స్క్రైబర్లు కూడా. ఇది కూడా అంతే అండి, 3000 మనకి వచ్చిన ధర 50%లో 40%లో 3995 అంతే కదా.
వాటిలో సేమ్ అంతే మేడం. వాటిలో కలర్స్ ఇవి
ఇది కూడా చాలా బాగుందండి, చాలా బాగున్నాయి శారీస్.
మంచి మంచి కలర్స్ ఉన్నాయన్నమాట వాటిలో మీకు.
బా పింక్కి మంచి బ్లూ ఎంత బాగుందో శారీ, మంచి గ్రీన్కి మంచి ఆరెంజ్ అండి. ఇవన్నీ ఆల్మోస్ట్ అదే ధర 3995.
995.
నాకు ఆల్రెడీ ఈ కాంబినేషన్ ఉంది, కానీ మీరు ఇస్తున్న ధరకి ఇది ఒకటి మళ్ళీ కొనుక్కోవాలి. ఒకసారి పైన వేసుకుని చూస్తా. నాకు ఆల్రెడీ అది ఉందండి, అందులో నాకు పోచంపల్లి ఉంది, తర్వాత వేరే పట్టు కూడా ఉంది, మనకి గద్వాలు కూడా ఉంది. చాలాసార్లు తిరుపతి వెళ్ళినప్పుడు కూడా కట్టాను. కానీ ఇప్పుడు వీళ్ళు ఇస్తున్న ధరకి ఎలా ఉందంటావు, కొనేసుకోమంటావా చీర? నాతో వచ్చిన అమ్మాయిని అడుగుతున్నా, ఇది నిజంగా అనుకోకుండా బ్లౌజు కరెక్ట్గా ఉంది.
చాలా బాగుంది. ఇది మనకి 7995 దాకా ఉన్న శారీ 7995 ఉంది. ఇప్పుడు వీళ్ళు ప్రతి మంత్లో ఇస్తామని అంటున్నారు, ఇక మాట్లాడదాము. సో ఆ ఆఫర్లో మనకి ఇది ఇప్పుడు 3995కి వస్తుందండి, 3995. వెంకటగిరి సీకో పట్టు శారీస్, కంచి బోర్డరు ఎంత బాగుందో చూడండి. అలా మనం తిరుపతికి వెళ్ళినప్పుడు చిన్న పేరంటాలు కానీ ఏదైనా చిన్న ఫంక్షను, హ్యాండ్లూమ్ శారీ ఇంక వచ్చేదంతా కూడా మనకి సమ్మరే కదా,
సమ్మర్కి బాగుంటాయి మేడం. సమ్మర్
అలాంటప్పుడు హాయిగా ఇలా కట్టుకోవచ్చు. అసలు ఎంత బాగుంది శారీ, గ్రాండ్ లుక్,
మన గ్రాండ్ లుకింగ్ ఉంటుంది, వేరింగ్ కూడా కంఫర్ట్గా ఫ్రీగా ఉంటుంది మనకి.
పైగా హ్యాండ్లూమ్ కూడా చాలా బాగుందండి.
హ్యాండ్లూమ్
అసలు ఆ రేటుకి రావు, చాలా బాగుంది. మీకు కావాలంటే తీసుకోవచ్చు. ఇది పక్కన పెట్టు, బాగుంది. ఇది ఆ గ్రీన్ది రెండు పక్కన పెట్టు. నెక్స్ట్ శారీస్ చూద్దాం రండి. ఇది కూడా 3995 ఏనండి. ఇది కూడా ఎంత బాగుందంటే మిడిల్లో మనకి ఊసీ లైన్స్ వచ్చాయి.
ఊసి లైన్
మొత్తం శారీ అంతా వీవింగే, హ్యాండ్ వీవింగ్, పైగా హ్యాండ్లూమ్ శారీ. ఒక్క కాటన్ అంటే 20% కాటన్ పోగుంటే మిగతా 80% పట్టు పోగుంటుంది. రెండు కలిపి చేస్తారు. మామూలుగా మనం మార్కెట్కి వెళ్ళినా కూడా ప్రజెంట్ ఇవి 6,500 నుంచి 8,500, 9,500 ఒక్కొక్కరు ఒక్కొక్క రేటు ఉంది. ప్రస్తుతం మనకి వీరు ఫ్లాట్ 50లో ఇస్తున్న ధర 3995.
995
కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు, చాలా బాగున్నాయి హ్యాండ్లూమ్ శారీస్ అండి.
కలర్ దాంట్లో
మీరు బోల్డు డబ్బులు పోయక్కర్లేదు. కొంచెం మంగళగిరి మీద మళ్ళీ ఇది బాగుంటుంది వెంకటగిరి సీకో, ఎందుకంటే మంగళగిరి కొంచెం వెంటనే మెత్తబడిపోతుంది, అది మళ్ళీ మళ్ళీ స్టార్చ్ పెట్టుకోవాలి. అలా అనుకునే వారికి ఇది బెస్ట్. ఓ ఇది కూడా చాలా బాగుంది.
మంచి లైట్ బేబీ పింక్.
ఎన్ని చీరలను కొనుక్కుంటాం, ఎంత బాగుందో, చాలా మంచిగా వచ్చిందండి. ఇది కూడా అదే ధర. ఎంత బాగుందంటే మిడిల్లో దీని మీద సిల్వర్ వీవింగ్ బుట్టీతో చక్కగా వీవింగ్ చేశారు. బార్డర్కి వచ్చేటప్పటికి మళ్ళీ మీనాకారి వీవింగ్. మంచి చీరలు ఇచ్చావు పవన్, చాలా బాగున్నాయి ఇవాళ. ఈ మాట నువ్వు ఎప్పుడు చెప్పాలి? పొద్దున్న చెప్పేసి ఉంటే హుషారుగా వచ్చేసేవాళ్ళం. మేడం మంచి ఆఫర్లో చీరలు ఇస్తానంటే ఇవ్వనుకోలేదు నేను.
మాకు కూడా ఏమొచ్చిందో తెలియదండి, ఇందాకడే తీసాం ఇవన్నీ కూడా.
అవునా? ఓహోహో, వాళ్ళు ముందు లీక్ చేయడానికి లేకపోయిందండి, లేకపోతే చిన్నగా ఏదో లీక్ చేసేద్దాను. ఇది కూడా చాలా బాగుంది, నిజంగా చాలా బాగున్నాయండి. మంచి ధరలు 3995లో మనకు వస్తున్నాయి. ఇది మనకి వెంకటగిరి సీకో పట్టు శారీస్. ఇవి మామూలుగా వీరు స్టోర్లో అమ్మేది ఏంటంటే 7995. వీళ్ళకి హోల్సేల్ కూడా ఉంది. ఆ ధర 3995. ఇవి ఒక్కటి మాత్రమే మనకి ఇవ్వడానికి గల కారణం ఏంటంటే ఈ చీరల వరకే, మళ్ళీ ఇవి అయిపోతే ఇంక మళ్ళీ వాళ్ళు ఇవ్వడం అనేది ఉండదు. సో ఈసారి నుంచి ఏంటంటే ఇలాంటి మంచి ఆఫర్ ఉన్నప్పుడు మాకు నెలకు ఒకసారి చెప్తే మనం ప్లానింగ్ ఉండి తీసుకోవచ్చండి. ఇది కూడా ఎంత బాగుందో చూడండి, ఎల్లో నెమళ్ళ డిజైన్ తోటి బ్యూటిఫుల్ శారీ. నెక్స్ట్ అమ్మా, మంచి గ్రీన్కి రెడ్ బార్డర్, చాలా బాగుంది.
నెక్స్ట్ కనకాంబరం కలర్కి మంచి గ్రీన్, చాలా బాగుందండి.
జరీ బార్డర్ వస్తుంది ఒకటి.
ఇది చాలా బాగుంది కదా, ఎందుకంటే ఇదంతా కంచి బోర్డర్, మన పెద్ద బోర్డర్ వచ్చింది. మళ్ళీ మీరు హాఫ్ శారీస్ లాగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు, లెహంగాల్లాగా.
అట్లా కూడా బాగుంటుంది.
శుభకార్యాలలో కొంచెం కొత్తగా ఇప్పుడు మనం mangalagiri కుట్టించుకుంటున్నాం కదా, అలాగే ఇది వెళ్ళొచ్చండి మీరు. మంచి రిచ్ లుక్లో కనబడుతుంది ఇది. ఎంత బాగుందో శారీ. మనకు వచ్చే ధర 3995 అండి. ఒక్క వెరైటీ మాత్రమే 7 పడింది, కానీ ఆల్మోస్ట్ అన్నీ ఇదే ధర కదా.
అదే ధర అండి.
చాలా మంచి ధరకు వచ్చాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. ఇవి మాత్రమే ఉన్నాయా, ఇంకా ఏమైనా కొద్దిగా కలెక్షన్ ఉందా ఇందులో?
ఇందులో ఇంకొన్ని ఉంది మేడం. మనం వీడియోకి ఏంటంటే కొంచెం సెలెక్టెడ్గా తీసాం,
కొన్ని ఉన్నాయి ఇంకా తీశారు. ఇంకా కావాలంటే ఉన్నాయండి, కానీ తొందరగా అయిపోతాయి.
ఉన్నాయండి. అంటే కొంచెం స్పీడ్గా రావాలి.
<laughs> నిజంగా బాగున్నాయి. వీడియో రిలీజ్ అయిన వెంటనే మాత్రం మీరు ఆన్లైనా లేదంటే స్టోరా అనేది ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే అయిపోయిన తర్వాత మళ్ళీ తిట్టుకోవద్దు. కానీ వీళ్ళు ఇలా రెండోసారో మూడోసారో ఇలా మనకు మంచి మంచి ధరలతో ఇవ్వడం, అంటే మొన్న జరిగిన 50% కాకుండా, అలాంటప్పుడు మాకు నెలకు ఒక్కసారి మీరు చక్కగా ఒక ప్లాన్ అనుకుని మాకు ఒక డేట్ ఇస్తే మేము ఆ రోజుకి వెయిట్ చేస్తాం కదా.
మీకు అది ఖచ్చితంగా నేను మీరు నెక్స్ట్ టైం వచ్చేసరికి చెప్తాను.
అవును, ఆ రెండు దాచేసావేం చూపించలేదు నాకు, ఏమో నాకు నచ్చచ్చేమో కదా కలరు. ఎంత ఉంది అది?
ఏంటంటే వీటిలోనే ఇవి మిక్స్ అయిపోయినాయి, ఆఫర్ లేదు ఇందులో.
ఆఫర్ లేదు, అందుకే తెలుస్తుందిలే.
లేదు, సేమ్ అవే ప్రైసెస్ కానీ ఆఫర్ ఉండదు.
9995 అండి. ఇది ఆఫర్ లేదు, ఇది ఇంకా ఇంకా ప్యూర్ వస్తుంది, పట్టుపోగు మిక్స్ అవుతుంది. ఇలాంటి వెరైటీస్ కూడా వీరి దగ్గర ఉన్నాయి. కావాలంటే మీరు ఇలా వెళ్ళొచ్చు. నన్ను అడిగితే అందరం తరొకటి ఏదైనా ఫంక్షన్స్కి తీసేమో, ఫంక్షన్స్కి దానికి కావాలి అనుకుంటే, గిఫ్టింగ్ పర్పస్గా కూడా కావాలనుకుంటే మీరు ఈ శారీస్కి వెళ్ళొచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ రామ్యాంగో 10,000 బిలోనండి. చాలా బాగుంది. ఇది కూడా మంచి ఆఫరే కదా.
మంచి మీకు బయట ఎక్కడ దొరకదు మేడం ఇది.
అవును, దొరకట్లేదు, ఈ ధర రాదు.
ఈ రేంజ్లో అనేది చాలా రేర్.
అవును, ఈ ధర రాదు. ఎంత బాగుందో క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇవి అబ్బా చాలా తక్కువ ఉందిగా <laughs> అన్నది నిజమే. 7995కి ఈ వెరైటీ అయితే రాదండి. చాలా బాగుంది. నెక్స్ట్ కలర్
వాటిలోనే మంచి మంచి కలర్స్, కలెక్షన్, డిజైన్స్ కూడా కొత్త వెరైటీస్ వచ్చినాయండి.
సూపర్ శారీ, ఎంత బాగుందో అసలు, చాలా బాగుందండి శారీ, చాలా బాగుంది. ఇది కూడా అంతే 7995లో వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనకి ఈ రేట్లో వస్తున్నాయి కానీ ఈ క్వాలిటీ రావట్లా, ఇంకా కొంచెం పలచగా ఉంటుంది క్లాత్. మరి ఫ్యాన్సీ చీరలా తెలిసిపోతుంది అది.
నన్ను అడిగితే పెళ్ళిళ్ళ వాళ్ళు అంటే శుభకార్యాల నిమిత్తం రా మ్యాంగోలో ఇలా తక్కువకు వస్తున్నాయి కాబట్టి ఇలా తీసుకోవచ్చండి. అవి 3995లోనే వచ్చేస్తున్నాయి కాబట్టి ఆ హ్యాండ్లూమ్ పట్టు హాయిగా 2-3 అవి తీసుకోవచ్చు, పెళ్ళి అయిపోతుంది. ఏమంటావు?
అంతే.
ఇది కూడా చాలా బాగుంది, నాకు లేదు కలర్,
డిజైన్ కూడా మంచి లహరియా డిజైన్లో వచ్చింది.
చాలా బాగుంది. మంచి శారీస్ అండి, మంచి ధరలో వస్తున్నాయి, బాగున్నాయి ఇవాళ. ఈ చీర వచ్చి 8595. ఓ పని చేయండి, మీరు ఏ చీరలు పెడుతున్నారో నాకు ఫోన్ చేసి చెప్తే దాని ప్రకారం నేను ప్లాన్ చేసుకొచ్చేస్తా. వేరే వాళ్ళది మానేసి ముందు మీ దగ్గరికి వచ్చేస్తా.
ఓకే సరే మేడం.
<laughs> ఇది కూడా బాగుంది, మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చినట్టుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది దీనికి.
ఇది కూడా మనకి 7995లోనే వస్తుందండి, 7995. మంచి పట్టు, చక్క బెనారస్ పట్టు, కాంట్రాస్ట్ బ్లౌజ్. నెక్స్ట్ ఇంకా అలా వేస్తూ ఉంటాడు, మీరు చూసుకోవడమే.
దీంట్లోనే మనకి ఇంకొక కలర్
ఎంత బాగుందో శారీ అసలు, మంచి కలర్, వైన్ కలర్ బ్లౌజ్, మొత్తం వీవింగ్ స్టైల్ వచ్చిందండి, బాగుంది కదా.
బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ఓపెన్ చేయకపోతే పాపం ఏమో అన్నట్టు ఉన్నాయి చీరలు, అంత బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
అన్నీ కూడా మనకి ప్రైస్ రేంజ్ కూడా
7995లో మంచి సారీ, పట్టు బాగుందమ్మా కదా, మనకి పలచగా వస్తుంది.
మీకు బయట ఇంకా పలచగా వస్తుంది మేడం.
నేను చూశాను 8 లోపు 6000 7000 అని చెప్తున్నారు కానండి, ఈ క్వాలిటీ లేదు, ఈ క్వాలిటీ రావట్లా.
మనం మీకు రా మ్యాంగో ఎలా
సో అలా చూసుకున్నప్పుడు ఇది మనకు మంచి బెస్ట్ ప్రైజ్లో వస్తున్నాయి. చిలకపచ్చ సూపర్ శారీ,
డిజైన్ కూడా బుట్ట కూడా డిఫరెంట్గా వచ్చింది.
వావ్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది 8995, ప్లెయిన్ బ్లౌజ్, మంచి గ్రీన్ అరిటాకు పచ్చ, జరిపేసుకోండి ఇలా దగ్గరికి. సో ఇది కూడా మంచి వైన్ కలర్,
చిన్న స్కాలప్ బార్డర్ వచ్చేస్తుంది నీట్గా.
చిన్న బార్డర్ వచ్చింది. క్లాత్ అండి, పట్టు బాగుంది, పట్టు చాలా మంచిగా ఇస్తున్నారు. ఇది కూడా ధర మనకి చాలా తక్కువగా వస్తుంది, 7995కే మీకు ఇది వస్తుంది. కలర్ చాలా బాగున్నాయి. 7995, 8995 ఈ రెండు ధరల్లో ఉన్నాయండి. ఇప్పుడు మనం ఇక్కడ గ్రీన్ చూసాం కదా, ఇందులో మరొక కలర్, ఇది కూడా బాగుంది.
దాంట్లో మంచి లావెండర్
ఇది కొంచెం 8000 చేంజ్ పడుతుంది. ఇది కూడా బాగుందండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ ఏమో కదా,
బ్లౌజ్ ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది మేడం.
కలర్స్ ఇట్లా పెట్టేసేయండి లేకపోతే. ఇది కూడా బాగుంది, మంచి శారీ, బాగుంది.
పళ్ళు
పళ్ళులో డిజైన్ బాగుంది, పట్టు చాలా బాగుందండి. ఈ పట్టు అయితే మనకి 8000కి రావట్లేదు, 9, 10, 11 ఆ రేంజ్ వరకు ఉంటున్నాయి. అలా చూసుకున్నప్పుడు ఇవి మనకి బెస్ట్ ప్రైస్లో వచ్చినట్టే.
8595కి వస్తుంది, లేదంటే 7995. రెండు ధరలు మాత్రమే ఉన్నాయి. ఇది 7995. చక్క పెద్ద బుట్టితోటి చాలా బాగా వచ్చింది చీర, చాలా బాగుంది పవన్ కదా.
డిజైన్ కూడా మళ్ళీ డిఫరెంట్.
ఆల్ ఓవర్ వీవింగ్, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది,
స్టార్టింగ్ నుంచి మనకి ఎండింగ్ దాకా ఉంటుంది
ఎండ్ వరకు ఉంది. ఇది 8595 అండి. దీని గురించి నేను చెప్పదలుచుకున్నా. ఇది ఏంటంటే మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది. పట్టు కూడా చాలా బాగుంది, పట్టు క్వాలిటీ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ మంచి ఊసీ లైన్స్ వచ్చిందండి, చాలా బాగుంది. కానీ చాలా తక్కువ ధరకు వస్తున్నాయి. ఇది కూడా
ఇవన్నీ కూడా ఏంటంటే మేడం మనం అన్నీ కూడా న్యూ స్టాక్ అండి. మనం కేవలం మ్యారేజ్ సీజన్ ప్రమోషన్ కోసం హోల్సేల్ ధరలకే ఇస్తున్నాం ఇప్పుడు అంతా కూడా.
చాలా బాగుంది, ఎందుకంటే బాగా తక్కువ పడుతున్నాయి కదా.
దాంట్లో కలర్
నేను అలా చూసుకున్నప్పుడు, నేను శారీస్ చూసిన దాని మీద చూస్తే ఇది పట్టు కూడా చేంజ్ ఉందండి, బాగుంది. పట్టు క్వాలిటీ చాలా బాగుంది. మరి ఏదో అలికిగా పల్చగా అలా లేదు, మంచిగా ఉంది పట్టు. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. మంచి నాచు గ్రీన్ అండి, మంచి గ్రీన్, పికాక్ లో ఉంటుంది, నెమల్లో ఉంటుంది ఆ గ్రీన్. ఇది కూడా 7995. ఎంత బాగున్నాయి పట్టు చీరలు, బ్యూటిఫుల్ శారీస్. గిఫ్టింగ్ పర్పస్గా మీకు ఎలా అంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు, అంత బాగున్నాయి శారీస్. క్లాత్ బాగుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. పింక్ ఎంత బాగుంది శారీ అసలు. రేటు చూద్దాం ఉండు, రేట్ కూడా.
మంచి లైట్ వెయిట్,
రేటు 8595 అండి. మంచి మెజంతా పింక్కి మంచి సిల్వర్ వీవింగ్ బార్డర్, మళ్ళీ డార్క్ గ్రీన్. ఇది కూడా చాలా బాగుంది. ప్రతిదీ కూడా పట్టు క్వాలిటీ బాగుందండి. ఇది 8095 రూపీస్కి వస్తుంది. పట్టు క్వాలిటీ బాగుంది. ఇది కూడా బాగుంది. అసలు కొత్త డిజైన్స్లే పవన్ కదా, రెగ్యులర్గా కాకుండా మనకి చాలా కొత్త డిజైన్స్ అండి.
మొత్తం అన్ని కొత్త డిజైన్
చిన్ని బార్డర్, మాకు బార్డర్స్ వద్దనుకునే వారికి మనకి సొసైటీ కంచిపట్టు చీర ఉంటుంది చూసారా, అలా ఉంది. అంత బాగుంది శారీ, క్వాలిటీ చాలా బాగుందమ్మా.
అంతా కూడా మనకి ఫైన్ ప్యూర్ క్వాలిటీ వస్తుంది మేడం.
ఇది కూడా బాగుంది. ఇందులో ఇంతకుముందు మనం అదే లైన్స్లో గ్రీన్ చూసాము.
గ్రీన్
ఇది మంచి కాఫీ పొడి కలర్ అండి, కాఫీ పొడి కలర్ వచ్చింది,
దాంట్లో ఇది ఒక కలర్ ఉంది మళ్ళీ మనకి డార్క్ గ్రీన్.
చాలా బాగుంది. ఇది ఒక డిజైన్, మళ్ళీ సేమ్ ఇదే డిజైన్లో ఇది ఒక కలర్.
ఇది స్ట్రైట్ లైన్స్ వస్తాయి మనకి.
ఇది ఏమో మనకి పొడుగు లైన్స్ వస్తాయి. పట్టు క్వాలిటీ బాగుంది. ఇవి వస్తున్నాయి 7, 6కి వస్తున్నాయి, కానీ ఈ క్వాలిటీగా లేదండి. క్వాలిటీ బాగుంది, అది కూడా చాలా బాగుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ రామాంగో పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా. రామాంగో అనడం కంటే కూడా లైట్ వెయిట్ బెనారస్ పట్టు శారీ. ఇది బుట్టి లాస్ట్ వరకు వస్తుంది,
లాస్ట్ వరకు ఉంటుంది మీకు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది.
ఎండింగ్ వరకు ఉంటుంది.
అంతా కూడా స్మాల్ బుట్టి, చిన్న బార్డర్. నేను
చిన్న బాడీ. ఇది కూడా కలర్ చాలా బాగుంది, మంచి కలర్.
దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి ఈ డిజైన్.
2 కలర్స్ వచ్చాయి కదా. చిన్న మనకి మైసూర్ సిల్క్ శారీలా ఉందండి, చాలా బాగుంది. దీని ధర కూడా అంతే ఉంటుంది ఆల్మోస్ట్. ఇది ఇంకా తగ్గింది, 6695కే వస్తుంది.
ఇవన్నీ కూడా మనకి 6,500 నుంచి ఉంటాయండి, 9 లోపే వస్తాయి.
ఎంత బాగుందో శారీయా కదా, చాలా బాగున్నాయి శారీస్. 3 ప్రైజులు ఉన్నాయండి, 6695, 7995, తర్వాత 8595. ఎంత మంచి క్వాలిటీ చూడండి. డబ్బులు పెట్టి కొనుక్కునేటప్పుడు క్వాలిటీ చూసుకోవడమే అంతే. చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే.
ఇవన్నీ ఈ డిజైన్కి 3 కలర్స్ మేడం.
అంటే మనం రెగ్యులర్గా చూస్తే 7, 6తో పోల్చొద్దులేండి, ఎందుకంటే కొంచెం ఫ్యాబ్రిక్ ఇది పట్టు బాగుంది, మంచిగా ఉంది పట్టు. మొదటి నుంచి కూడా వీళ్ళు ఈ బెనారస్ పట్టులో మంచి క్వాలిటీ ఇస్తున్నారు. మీకు ఏదైనా నచ్చిందంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఏ ఏజ్ గ్రూప్కైనా కూడా బాగుంటాయి ఈ శారీస్. లైట్ కలర్ కదా, చాలా బాగున్నాయి.
లైట్ కలర్
తను పవన్ చెప్పినట్టు ఏంటంటే మూడే ధరలండి. ఆ 3 ధరల్లో మీరు చక్కగా ఏ ధరకైనా వెళ్ళొచ్చు. ఇక్కడ వేయమండి, ఇది కూడా బాగుంది, మంచి తూటుపు కలర్ వస్తుంది. అలా క్రాస్గా బుటీ ఇచ్చారు, మళ్ళీ బార్డర్లో కూడా మనకు మీనాకారి బుటీ ఇచ్చారు. ఈ బార్డర్ అంతా రేషం వచ్చింది. ఇది కూడా అంతే, ఇంత బాగున్న శారీ కూడా 7995.
దీంట్లో కూడా మనకు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి సేమ్లో
సేమ్ అందులో ఇది ఒక కలర్, అందులో మరొక కలర్ గ్రీన్.
3 కలర్స్.
చాలా బాగున్నాయి. ఇంకా కలెక్షన్ కూడా ఉందండి, ఇంకా ఉన్నాయి కదా ఇవి కాకుండా.
ఇంకా ఉన్నాయి మేడం. అన్నీ కూడా ఏంటంటే మనం సెలెక్టెడ్గా వీడియో కోసం తీసాం.
మనం వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి తక్కువ చూపిస్తున్నాం, కానీ ఇందులో 2 కలర్స్ అండి. 2 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి గ్రీన్ అంటే మంచి మెజంతా పింక్. మీకు ఇంతవరకు లేకపోతే రా మ్యాంగో ఈ వీళ్ళు చెన్నాపట్నం పట్టు చీరల అంగడి ప్రగతి స్టోర్ వారు చూపించిన చీరలు నిరభ్యంతరంగా కొనుక్కోండి. చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, ధర కూడా చాలా తక్కువ ఉంది.
వాటిలో ఇవి కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చాయి.
నేను ఇంకా ఇన్ని చూసిన మీదట చెప్తున్నాను. సో చాలా బాగున్నాయి, బాగా అనిపించాయి నాకు. కాంట్రాస్ట్ వచ్చింది కదా బార్డరు.
కాంట్రాస్ట్ బార్డర్
7995 అండి. అంటే ఎటువంటి ఆఫర్లు 50% అట్లా పెట్టకుండా రీజనబుల్గా ఒక రకంగా వీవర్ ధరకి వీళ్ళు మంచిగా ఇస్తున్నట్లు లెక్క అంతే.
హోల్సేల్ ప్రైస్
అలాగే చీర లెంత్ విడ్త్ కూడా మీకు తెలుస్తుంది కదా ఎంత పెద్దగా ఉందో. మంచి బ్రింజాల్ అండి, వైలెట్ కలర్కి మంచి పచ్చ పచ్చ కలర్. పట్టు బాగుందమ్మా, చీర ముట్టుకుంటుంటే తెలుస్తుంది పట్టు చాలా బాగుంది.
మంచి చాలా స్మూత్గా ఉంటుంది మేడం, ఫాలింగ్ ఫ్యాబ్రిక్ మేడం.
ఇది బాగుంది, ఒకటే ఉందా ఈ కలరు?
ఇది ఇంకో కలర్ ఉంటుంది మేడం.
ఇదే ఎందుకంటే ఇంత నిండుగా కట్టలేదు నేను, ఏదో సింపుల్గా కట్టేశాను. కానీ అమ్మ ఇంత బాగుంది చీర కూడా.
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఇచ్చాడు.
7995 అండి. ఇదేమో ఇక్కడ మనకి బుటీ ఇచ్చారు, ఇది ఊసీ లైన్స్ ఇచ్చారు, ఇక్కడ మళ్ళీ వీవింగ్ వచ్చింది. అసలు 13,000 రేంజ్ శారీలా ఉందండి. ఎంత బాగుందో చీర. కలర్ లేవు.
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడు.
నేను వెళ్ళేలోకి ఇందులో కలర్స్ చూడండి ఒకసారి దొరికితే. అదో కలర్ వచ్చిందా, బ్లౌజ్ రెండు కలర్స్ చీరలు ఉన్నాయి, కానీ బాగుంది చీర చాలా.
డిజైన్ కొంచెం చేంజ్ అవుతుంది.
అంటే మ్యారేజెస్కి హాయిగా కట్టుకుని వెళ్ళిపోవచ్చు అండి. పెళ్ళిళ్ళ వాళ్ళు ఎవరున్నా కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, నేను మనస్ఫూర్తిగా చెప్తుంది, రామ్యాంగో చాలా బాగుంది. 9,000 బిలోలోనే పట్టు క్వాలిటీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి ఏంటంటే మనకి ఆ డిస్కౌంట్లో ఇస్తున్న వెంకటగిరి సీకో శారీస్, అంటే కుప్పడం పట్టులా ఉంటాయి, దానికంటే కూడా క్వాలిటీ బాగుంది. అవి కూడా 3995కి వస్తున్నాయండి, చాలా బాగున్నాయి. ఈ రెండు మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ శారీ, ఇందులో కలర్స్ ఏం దొరకవా? ఒకసారి ట్రై చేసి చూడు నాకు, ఎందుకంటే ఇది ఒక డిజైన్ చాలా బాగుంది.
ఉంటాయి మేడం ఇంకా కలర్స్. దేంట్లోనైనా కలర్స్ కావాలితే అవైలబుల్ ఉంది.
ఇది కూడా 7995. Wow, beautiful saris. ఇవాళ అసలు చాలా ఏదో అంటారు కదా, కడుపు నిండిపోయింది అన్నట్టుగా ఉన్నాయి చీరలన్నీ, చాలా బాగున్నాయి. బ్యూటిఫుల్ శారీస్.
బ్లౌజ్ ఇది.
నాకు ఇది ఒకసారి ఓపెన్ చేయమని వేసుకుని చూస్తా, చాలా బాగుంది ఈ డిజైన్. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా, రామ్యాంగో బెనారస్ పట్టు, కానీ పట్టు క్వాలిటీ బాగుంది. సింగిల్ వీవింగ్ కాదు, సింగిల్ వీవింగ్లో మనం పల్చగా ఇప్పుడు అబ్బాయి చెప్తున్నట్టు క్లాత్ బాగుండట్లా, అలా చూసుకున్నప్పుడు ఈ వీవింగ్ క్లాత్ చాలా బాగుంది. చాలా డిజైన్స్ ఉన్నాయి, ఇప్పుడు నేను చూపించాను కదా, 6,000 చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 9,000 బిలోనే, లోపు కూడా లేవు అసలు.
9.
ఎంత బాగున్నాయో బ్యూటిఫుల్ శారీస్. మీకు కూడా ఏమైనా నచ్చితే చక్కగా ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ గోల్డ్ లైన్స్, చక్కగా లైట్ సిల్వర్ బుటీతోటి ఎంత బాగుందో శారీ. ఇది రేటు కూడా 7995, 7995. ఒక్క మాటలో చెప్పాలంటే హోల్సేల్ ధర, అంత బాగుంది. మీకు గనక నచ్చితే మీ ఇష్టం, ఇంకా ఆన్లైన్ డైరెక్ట్ స్టోర్నైనా. ముఖ్యంగా మ్యారేజెస్ ఉన్నవారు మీరు స్టోర్కి రావడానికి ట్రై చేయండి. ఈ రెండు మాత్రం ఇప్పుడు నేను చూపించిన ఈ వీడియోలో రెండు కలెక్షన్ మాత్రం 100% వర్త్ అండి, మనం పెడుతున్న డబ్బులకి వర్త్. సో మీకు కూడా నచ్చితే మీరు ఎలా కావాలంటే అలా వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు. Thanks అమ్మా పవన్, మంచి చీరలు ఉన్నాయనగానే నన్ను పిలిచారు, మంచివి ఇచ్చారు, నాకు కూడా హ్యాపీగా అనిపించింది.
Thank you.
Thank you.